వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన ఒక నిండు ప్రాణాన్ని బలిగొంది. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొట్టడంతో ఒక వృద్ధుడు అక్కడికక్కడే ఆయన చికిత్స పొందుతూ మరణించిన ఘటన అందరినీ కలిచివేస్తూ ఉంది. పోలీసులు ఆంక్షలు విధించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా రావడం వల్లే ఈ ఘటన జరిగింది అంటూ ఇప్పుడు కొంతమంది జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన ఒక నిండు ప్రాణాన్ని బలిగొందని, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొట్టడం వల్ల ఒక వృద్ధుడు మరణించాడని, పోలీసులు జగన్మోహన్ రెడ్డి పర్యటన మీద ఆంక్షలు విధించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా రావడం వల్లే ఈ ఘటన చోటు చేసుకుంది అంటూ జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
జగన్ రెడ్డి వెడలే రభసకు, రాళ్ల దాడులు చేయగా, వైసీపీ గుండాలు అరయగా, రాజు వెడలే రభసకు ఏదో పాట, అసలు ఒక సినిమా ఏది రాజు వెడలే అనేది.
సార్
అట్లాగే జగన్ వెడలే, దీనికి రభసక, రాళ్ల దాడులక. మనం చూసాం పొదిలి పర్యటన, అక్కడ నల్ల బెలూన్లతో మహిళలు నిరసన తెలియజేస్తే వాళ్ళ తలలు పగిలాయి. బెలూన్లు పగలటం దేవుడెరుగు, తలలే పగిలాయి. అసలు తొక్కి పడేస్తాం అని ఫ్లెక్సీలు ఎక్కడ పొదిలిలో. అంతకుముందు నువ్వు రాఫ్తాడ్లో చూసావు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అసలు వాట్సాప్ మెసేజ్లు పంపించి అందరినీ హెలిప్యాడ్ మీద దాడి, హెలికాప్టర్ ధ్వంసం. ఆ పైలట్ కూడా మొన్న వచ్చి వాంగ్మూలం ఇచ్చినట్టున్నాడు, భయపడి పారిపోయామండి అని. అంటే అటు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నా, వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలన్నా భయం భయం భయం. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా పదకొండు ఎమ్మెల్యేలే ఉన్నా జగన్ రెడ్డి అన్నా వైసీపీ గుండాలన్నా భయం భయం భయం.
ఓకే
మొత్తానికి భయం పుట్టిస్తున్నాడా? అసలు ఇంత భయపెట్టే పార్టీని ఫస్ట్ టైం చూస్తున్నాం.
ఓకే కాదేది భయానికి అనర్హం అంటారా?
ఇప్పుడు అంటే ఇవాళ అదే కనపడుతోంది. ఏది ప్రజల ప్రాణాలతో ఇవాళ ఆడుకుంటున్నాడా? మూడు వాహనాలు వంద మందితో బయలుదేరమంటే ముప్పై వాహనాలతో బయలుదేరాడు. ఇంకో సున్నా పెట్టుకున్నాడు.
సార్.
బయలుదేరటమే కాదు, ఇక మధ్యలో అందరికీ మెసేజ్లు, ఇక అదంతా లేళ్ల అప్పిరెడ్డి దగ్గర నుంచి తలశిల రఘురామ్ దగ్గర నుంచి గత రెండు రోజులుగా అందరికీ ఏది పలానా చోట మీరు రావాలి, పలానా చోట మీరు రావాలి, మీరు ఎక్కడెక్కడ ఏ కాన్వాయ్లో ఎవరెవరు ఎంతమంది కలవాలి, పెద్ద ఎత్తున డబ్బు వదిలేరా?
లేకపోతే జన సమీకరణ ఎలా సాధ్యం? ఇవాళ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, వీళ్ళ కోసం వచ్చే సీన్ ఎవరికీ లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర విచ్చలవిడిగా డబ్బు ఉంది కాబట్టి ఆ డబ్బుతో ఓట్లు కొంటాడు, డబ్బుతో జనాన్ని కొంటారు. మనం చూసాం సిద్ధం సభలు అప్పట్లో, ఒక్కొక్క సభకి మరి కోట్ల కోట్లు వెదజల్లాడని, ఆర్టీసీ బస్సులకు పెట్టారని.
సార్.
అంటే ఇవాళ డబ్బుతో కాని పని లేదా ఆంధ్రప్రదేశ్లో? ఇప్పుడు ఆంక్షలు గౌరవించవా? జగన్మోహన్ రెడ్డికి ఇంటి గేట్లకి తాళ్ళు కట్టారా? గతంలో చంద్రబాబు ఇంటి గేట్లకి తాళ్ళు కట్టారు. జగన్మోహన్ రెడ్డి పైన ఎక్కడన్నా రాళ్లదాడి జరిగిందా? గతంలో చంద్రబాబు పర్యటనలపై ఎన్ని రాళ్లదాడులు, ఎన్ని చోట్ల రాళ్లదాడులు? నందిగామ, జగ్గయ్యపేట, లేకపోతే ఎర్రగొండపాలెం, అంగళ్ళు, అమరావతి, ఆ సెక్యూరిటీ వాళ్ళ తలలు పగిలిపోయాయి. ఆయన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధు తలకు పగిలింది. అసలు ఆయన స్పెషల్ సెక్యూరిటీ ఎవరు, నేషనల్ గార్డ్స్ వాళ్ళ తలలు పగిలాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఏడాదిలో ఇన్ని పర్యటనలు చేశాడు.
సార్.
పొదిలి వెళ్ళాడు, తెనాలి వెళ్ళాడు, రాఫ్తాడు వెళ్ళాడు, వినుకొండ వెళ్ళాడు, ఇవాళ లేటెస్ట్గా ఈ రెంటపాళ్ళు వెళ్ళాడు. ఎక్కడన్నా ఆయన ఇంటి గేట్లకి తాళాలు వేశారా, తాళ్ళు కట్టారా?
లేదు.
అంటే చంద్రబాబు మాత్రం భలే గమ్మత్తుగా పరిపాలన చేస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.
అంటే ఏంటి, స్పేస్ ఇవ్వట్లేదు. అసలు అపోజిషన్కి స్పేస్ ఇవ్వకుండా పరిపాలన సాగుతోందా? గతంలో జగన్ చేసిన తప్పులు చేయకూడదనేదే ఇవాళ వీళ్ళు ఒక బెంచ్ మార్క్గా పెట్టుకున్నారా? అతనికి ప్రజల్లో ఇమేజ్ రాకుండా ఇప్పుడు గేట్లకి తాళాలు కడితే అబ్బో పెద్ద సినిమా చూపించేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేనేమనుకున్నానంటే కృష్ణ, తాడేపల్లి ప్యాలెస్ ఇంటి బయట రోడ్డుకు అడ్డంగా పడుకుంటాడేమో అనుకున్నా. పడుకున్నాడా?
సార్.
అప్పుడు పవన్ కళ్యాణ్ పడుకున్నాడు. పవన్ కళ్యాణ్ రాష్ట్రంలోకి రానివ్వలేదు. అసలు ఆ దృశ్యాలు ఏవి ఏడాదిలో నీకు ఎక్కడా కనపడలా. ఆయన తాడేపల్లి నుంచి యలహంక వెళ్తున్నాడు, యలహంక నుంచి తాడేపల్లి వస్తున్నాడు, ఎక్కడ బ్రహ్మాండంగా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. కానీ ఏమని ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు, పోలీసు రాజ్యం నడుస్తోంది, పోలీసు వేధింపులు జరుగుతున్నాయి, పోలీసు వేధింపులకి నాగమల్లేశ్వరరావు బలయ్యాడు, కృష్ణరాజు కొమ్మినేని జైల్లో పెట్టారు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఆయన ఏదో కొలంబో వెళ్తుంటే క్యాసినోకో దేనికో ఆయన పట్టుకొచ్చారు, అరెస్ట్ చేశారు. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు అందులో ఎందుకు కలిపారు, ముప్పై ఎనిమిదిగా ఎందుకు చేర్చారు? మహిత్ రెడ్డి చిన్న పిల్లోడు, మహిత్ రెడ్డిని కూడా వదలలేదు ఆయన ప్రసంగం. అంటే ఇక్కడ ఇష్యూ ఏంటి, ఏది పోలీసు రాజ్యం?
ఇది కరెక్ట్. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేయడమే రెడ్ బుక్.
ఓకే.
ఇప్పుడు జీవో వన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా, జీవో వన్ ఉందా? ఈ ప్రభుత్వం రద్దు చేసిందా?
రద్దు చేసింది కదా.
ఎందుకని మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద జీవో వన్ వాడలేదు? ఆ రోజు లోకేష్ పాదయాత్ర పైన ఆంక్షలు, ఆయన ఎన్ని వాహనాలు పెట్టుకోవాలి, ఇప్పుడు ఏదో కొత్తగా జగన్మోహన్ రెడ్డి మూడు వాహనాలు అంటారా అని చెప్పి వాళ్ళు సినిమా చేస్తున్నారు. అబ్బో అసలు మామూలుగా వాళ్ళ మీడియాలో అయితే గంగ వెర్రులు, అసలు మామూలు తిట్లు కాదు. అసలు జగన్ హయాంలో ఎంత స్వేచ్ఛ, ఎంత నిర్భయంగా, ఇప్పుడు అణిచివేత, ఈ ఉక్కు పాదం. ఆ రోజు లోకేష్ మీద మీరు పెట్టింది ఏ పాదం? ఇనప పాదమా? ఉక్కు పాదం కదా. ఇప్పుడు లోకేష్ పర్యటనలో డీజే ఉండకూడదు, లేకపోతే హై సౌండ్ మైక్ సిస్టమ్ ఉండకూడదు, చిన్నగా సింగిల్ సౌండ్ మైక్ సిస్టమే ఉండాలి, ఇన్ని వాహనాలు ఉండాలి, కరెంట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, అందరి ఆ యువగళం కార్యకర్తలు, ఆ దళ సభ్యులు వాళ్ళందరి ఆధార్లు ఇవ్వాలి, వాళ్ళందరి ఫోన్ నంబర్లు చెప్పాలి. ఇవే నిబంధనలు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన నిబంధనలు తప్ప కొత్త నిబంధన ఏమన్నా పెట్టారా అంటే ఒకటి పెట్టలేదు. ఏది? గేట్లకు తాళ్ళు కట్టల, లేకపోతే రోడ్డుకు అడ్డంగా పడుకునే పరిస్థితి కల్పించాల. ఇప్పుడు ఆ నాగమల్లేశ్వరరావు ఇష్యూ, అసలు ఇష్యూ ఏంటి? ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు? ఆయన చచ్చిపోయింది ఐదో తారీఖు తాగాడంట, తొమ్మిదో తారీఖు చనిపోయినట్టున్నాడు.
జూన్ ఐదో తేదీ,
రిజల్ట్స్ వచ్చింది ఎప్పుడు? ఐదో తారీఖు, నాలుగో తారీఖు.
జూన్ నాలుగు,
అంటే ఇవాళ అప్పుడు పోలీసులు ఎవరు? చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసింది పన్నెండో తారీఖు, చనిపోయింది తొమ్మిదో తారీఖు, ఆ పురుగు మందు తాగింది ఆరో తారీఖు, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చింది నాలుగు ఐదు తారీఖుల్లో. ఆయన చావుకి ఎవరు కారణం? అప్పుడు డిఎస్పి ఎవరు చెప్పు, నువ్వు చెప్పు. సత్తెనపల్లి డిఎస్పిని చంద్రబాబు పెట్టాడా, అంబటి రాంబాబు పెట్టుకున్నాడా? అప్పుడు మంత్రిగా, అక్కడ శాసనసభ్యుడిగా నువ్వు పెట్టిన డిఎస్పీయేగా అక్కడ ఉంది. అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్తెనపల్లి మార్చేశారా? అంటే చంద్రబాబు సీఎం కాకుండానే మార్చేశాడా? ఇప్పుడు అంబటి పెట్టిన డిఎస్పి, అంబటి పెట్టినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వేధించారా? అంటే మీ పోలీసుల వేధింపులకి మీ కార్యకర్త బలైతే నువ్వు అతని పరామర్శ, అసలు ఏడాది అయింది, మరి ఇంతకుముందు ఎందుకెళ్ళా? ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఆ పెద్ద కర్మనాడు వెళ్ళొచ్చు కదా, చనిపోయినప్పుడు వెళ్ళొచ్చు కదా. అరే కోటిన్నర బెట్టింగ్ పెట్టాడు, నష్టపోయాడు, ఇదిగో ఈ కోటిన్నర తీసుకోండి అని ఇయ్యొచ్చుగా.
ఇప్పుడు సినిమాలు నీకు తెలుసు కృష్ణ, నీకు అర్థమయ్యేటట్టు చెప్తా, నీకు సినిమాలంటే బాగా ఇష్టం.
సార్.
ఇప్పుడు సినిమాల్లో హీరో మరి చిరంజీవి, ఆయన సినిమా ఏదో ఫ్లాప్ అయింది, ఏం చేస్తాడు ఆయన?
సార్.
తన పారితోషికం కొంత నిర్మాతకి ఇచ్చేస్తాడు. అసలు పవన్ కళ్యాణ్ అయితే అసలు నాకు వద్దు తీసేసుకో అంటాడు. ఈయన మరి
లేదా ఇంకో సినిమా ఆఫర్ ఇస్తారు.
కృష్ణ కూడా అలాగే చేసేవాడు.
అవును.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏదో ఉంది, ఏంటి ఆ ప్రొడ్యూసర్ పోయి హుస్సేన్ సాగర్లో దూకాడు, గుర్తుందా నీకు ఆ సినిమా? ఆ సీను చెంగల్ వెంకట్రావు వెళ్ళి పోయి అందులో దూకాడు, ఆ నష్టం తట్టుకోలేక.
సార్.
అంటే సినిమా ప్రొడ్యూసర్ల నష్టమే తట్టుకోలేక హీరోలు అంత ఉదారంగా పారితోషికం మినహాయించుకోవటం, లేదు సగం ఇవ్వడం, ఇంకో సినిమా ఫ్రీగా చేస్తాననడం అలా ఉంటే నువ్వెందుకని నీ తరపున, పార్టీ తరపున ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా? నీకు బెట్టింగ్ పెట్టారు ఆ ఆరామస్తాన్ ఇవాళ. దీనికి ప్రధాన కారణం ఆరామస్తాన్ సర్వే చూసి బెట్టింగ్ చేశాడంట.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలు, why not one seventy five, why not Kuppam అంటే ఫస్ట్ why not Kuppam అంటే యాభై లక్షలు అన్నాడంట, why not one seventy five అంటే కోటిన్నర పెట్టుకో అన్నాడంట. ముప్పై ఏళ్ళు జగనే అనే సీఎం అనే భ్రమంలోకి నువ్వు నాగమల్లేశ్వరరావుని పంపావు, ఆరా సర్వే పంపింది, అతను కోటిన్నర పెట్టాడు. ఆ కుటుంబానికి ఇవాళన్నా ఓ పది లక్షలు ఇస్తాడా అంటే
సరే, ఆయన కుటుంబానికి వదిలేస్తే ఈరోజు ఆయన కాన్వాయ్ ఢీ కొట్టి మరణించినటువంటి వ్యక్తి పరిస్థితి ఏంటంటారు?
అతనికి మరి ఏమైనా ఇస్తారా? గతంలో కూడా ఇలా అనేక జరిగాయి. జరిగినప్పుడు ప్రభుత్వం ఇచ్చింది కానీ వైసీపీ ఆదుకున్న దాఖలాలు లేవు.
అంటే జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు రావడమే ఆ వృద్ధుడు చేసినటువంటి పాపం అంటారా?
అదే అంటే అసలు ఏంటి ఆ గుండాలు, ఆ రౌడీలు, అసలు ఆ మోటార్ సైకిళ్ళతో ఆ ర్యాలీలు ఏంటి? సత్తెనపల్లి అంతా బీభత్సం చేశారు. టూ వీలర్స్ వేసుకుని అసలు అది తీసి పారేసి సైలెన్సర్లు మోత పుట్టించి, అంటే ఏంటి గుండాల పరిరక్షకుడు వస్తున్నాడో హో అని, నేరస్తుల కాపలాదారు వస్తున్నాడో హో అని. ఈ నేరస్తులు, ఈ గుండాలు, ఈ రౌడీలు ఎందుకంత పండగ జగన్ వస్తుంటే?
అంటే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకి బాధ్యుడు అల్లు అర్జున్ అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఈ ప్రమాదం ఏదైతే ఉందో దానికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాలి అంటూ కూడా చాలామంది నెటిజన్లు, నెటిజన్లతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందంటారు ప్రభుత్వం?
అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటావా? అదే వాళ్ళు అంటున్నారా?
అంటే బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అక్కడ ఉంది రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్నది చంద్రబాబు. అంటే అసలు స్పేస్ ఇవ్వట్లేదు నీకు, అపోజిషన్ మీద సానుభూతి వచ్చే స్పేస్ ఇవ్వటం లేదు.
ఓకే.
ప్రజల్లో అయ్యో జగన్ అరెస్ట్ చేశారు అనిపించే పరిస్థితి లేకుండా భలే స్వీట్ రివెంజ్ తీసుకుంటున్నాడు అబ్బా చంద్రబాబు మాత్రం. దీన్ని ఏమంటారు? స్వీట్ రివెంజ్. అంటే ఈ విధంగా ఆయన స్వేచ్ఛ స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, కానీ ఆయన ఏమంటాడు? స్వేచ్ఛ లేదంటాడు. యలహంకి వెళ్తున్నావు, వస్తున్నావు, వారానికి ఐదు రోజులు అక్కడ, రెండు రోజులు ఇక్కడ. షెడ్యూల్ బాగా పెట్టుకున్నాడు కృష్ణ జగన్మోహన్ రెడ్డి. ఏంటి, మూడు నెలలకు ఒక ధర్నా చేయండి, ఆ ధర్నాలో నేను పాల్గొనను. లేకపోతే రెండు నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టండి, అరేంజ్డ్ ప్రెస్ మీట్, బయట వాళ్ళు ఎవరు రావడానికి లేదు, నేను చెప్పిన వాళ్ళు మా ఆవిడ ఇస్తుంది లిస్టు, వాళ్ళే రావాలి, ఆ జర్నలిస్టులు నేను అడగమన్న ప్రశ్నలే అడగాలి. లేకపోతే ఇది ఏది పరామర్శ, నెలకో పరామర్శ.
సార్, సంవత్సరం క్రితం చనిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు, అది బాగానే ఉంది
విగ్రహం అనగానే నాకు గుర్తొచ్చేది, నేను ప్రశ్న అడగనివ్వను, విగ్రహం అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటి?
సార్.
వివేకానంద రెడ్డి విగ్రహం గుర్తుందా? వివేకానంద రెడ్డి విగ్రహావిష్కరణ ఎవరు చేశారు?
సార్
జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, వెనకాల భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. మరి అరెస్ట్ అయింది ఎవరు?
సార్
చంపి అరెస్ట్ అయ్యి ఇవాళ వాళ్లే విగ్రహావిష్కరణ. నిన్న ధూళిపాల నరేంద్ర అన్నాడు, కన్నా లక్ష్మీనారాయణ అన్నాడు. ఏంటి సినిమాల్లో చూస్తాం ఇట్లాంటి విలన్లని, వాళ్లే చంపుతారు, సైలెంట్గా పొద్దున్నే వచ్చి దండేస్తారు. అంటే అక్కడ వివేకానంద రెడ్డి విగ్రహావిష్కరణ, ఇక్కడ నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ. అది హత్య, ఇది సూయిసైడ్. ఇద్దరు ఎవరి వల్ల? జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ వాళ్ళు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో నాగమల్లేశ్వరరావు సూయిసైడ్, దానికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి.
ఓకే, మరి ఈరోజు కాన్వాయ్ ఢీకొట్టి మరణించిన ఈ వృద్ధుడి పరిస్థితి ఏంటి సార్?
ఇప్పటికైనా
ఆయన మరణానికి కూడా బాధ్యత వహించాల్సింది ఎవరు? అసలు ఆయన్ని చివరి చూపు చూసేందుకైనా జగన్మోహన్ రెడ్డి వస్తారా అంటూ చాలామంది ప్రశ్నిస్తున్నారు, దాన్ని ఏమంటారు?
ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా చంద్రబాబు ఇస్తాడు అనుకుంటా.
ఓకే, అంటే చివరి చూపు కూడా వెళ్ళరంటారా జగన్మోహన్ రెడ్డి?
ఏది ప్రభుత్వం తరపున చంద్రబాబు ఇచ్చే అవకాశం ఉందన్నమాట. వాళ్ళదేదో ఉంటుంది ఇన్సూరెన్స్, ఐదు లక్షలు ఏదో ఇన్సూరెన్స్ ఉంటుంది అందరికీ కూడా. మొన్న కూడా మనం చూసాం, ఆమె ఎవరు కుప్పంలో ఒక మహిళ, ఆమెనేదో చాలా రాక్షసంగా అక్కడ కొంతమంది ప్రవర్తించారు.
ఎనభై ఐదు వేల కోసం.
ఆ ఐదు లక్షలు ఏమో ఇచ్చారు, ఏది ఆ కుటుంబానికి ఆ పిల్లల చదువు బాధ్యత. ఇప్పుడు ఈ వృద్ధుడికి కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది కానీ కృష్ణ జగన్ ఆదుకుంటాడంటావేంటి? ఆదుకుంటాడనే ఆలోచన నీకు ఎందుకు వచ్చింది?
అంటే చివరి చూపు కూడా వెళ్ళే పరిస్థితి అయితే ఉండదంటారా?
అడుగు పెట్టే ప్రసక్తే లేదు. పోయేవాళ్ళు పోతుంటారు. అంటే ప్రాణాలు పోయడం, ప్రాణాలు తీసే వాళ్ళకి ఎలా? కుటుంబాలని నిలబెట్టే వాళ్ళు, వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలు చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఎలా? సొంత కుటుంబానికే న్యాయం చేయనాడు ఈ వృద్ధుడి కుటుంబానికి న్యాయం చేస్తాడా?
ఓకే.
ఇప్పుడు చెల్లి ఆస్తులు, తల్లి కేసు కళ్ళ ముందు ఉన్నప్పుడు నువ్వేదో ఈ వృద్ధుడికి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలంటే, ఆయన ఏదో ఆదుకోవాలండి అంటే నువ్వు రాసుకోవటానికి బాగుంటుంది పేపర్లో, వీడియోలో మాట్లాడటానికి బాగానే ఉంటుంది. ఆయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తల్లి పట్ల ఆయన బాధ్యత, తల్లికి ఆ కొడుకు బాధ్యత వహిస్తే ఈ వృద్ధుడికి బాధ్యత వహిస్తాడు, చెల్లికి ఈ అన్న బాధ్యత వహిస్తే ఈ వృద్ధుడికి బాధ్యత వహిస్తాడు. అసలు బాధ్యత లేని పార్టీ, బాధ్యత లేని నాయకుడు కదా.
Okay okay sir, thank you so much.